అందరికీ జై భీమ్. <clears throat> నా పేరు పల్లేటి రమేష్ కుమార్, బహుజన ముక్తి పార్టీ. 70, 71 డిస్ట్రిబ్యూటర్ల ద్వారా <clears throat> చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు అందించవచ్చు. మరి గోదావరి నీళ్లు పోయి సముద్రంలో కలుస్తుంటే మిమ్మల్ని ఎవడు తన్నినట్టు? ఎవడన్నా తన్నినట్ట మీకేమన్నా? ఆ కాలువల ద్వారా, SRSP ద్వారా, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా నీళ్ళని విడుదల చేస్తే, 69, 70, 71 డిస్ట్రిబ్యూటర్ ద్వారా నీళ్ళని విడుదల చేస్తే ఇటు వ్యవసాయ రైతులు ఇబ్బంది పడకుండా ఉంటారు, చెరువులను నింపుకోవచ్చు, బావులను నింపుకోవచ్చు, వర్షాధారం మీద ఆధారపడకుండా చెరువుల కింద ఉన్నటువంటి ఆయకట్టు చాలా సాగులోకి వస్తుంది. మరి మిమ్మల్ని ఎవడు తంతా అన్నాడా, లేకపోతే ఎవడన్నా గుద్దుతా అన్నాడా, లేకపోతే ఎవడన్నా <clears throat> పండబెట్టి తొక్కుతా అన్నాడా? మీరు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదో నాకు అర్థం కావట్లే. నీళ్లు లేకుంటే ఇవ్వకుండా ఒక అందం ఉంటుంది. చాలామంది వ్యవసాయ రైతులు, చాలామంది రైతులు కూడా ఇయాల్టి వరకు కూడా వరి నారును అమ్ముకున్న దుస్థితి సూర్యాపేట జిల్లాలో ఉంది, సూర్యాపేట నియోజకవర్గంలో ఉంది. చాలామంది వరి నారు అమ్ముకున్నారు నీళ్లు లేక, నీళ్లు సమయానికి, వర్షం సమయానికి పడక <clears throat> ఈసారి పంటలు పండుతాయో పండవో అన్న ఉద్దేశంతో వరి నారు అమ్ముకున్నటువంటి దుస్థితి ఏర్పడింది ఈ సూర్యాపేట నియోజకవర్గంలో. దాదాపు 100-200 టీఎంసీల నీళ్లు గోదావరి నుంచి పోయి సముద్రంలో కలుస్తున్నాయి. అలా సముద్రంలో కలిసే బదులు SRSP నుంచి నీళ్లు విడుదల చేసి, లేకపోతే ఈ ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టుల ద్వారా నీళ్లను విడుదల చేసి సూర్యాపేట జిల్లా ప్రజలకు నీళ్ళని అందించవచ్చు కదా, వ్యవసాయదారులకు నీళ్ళని అందించవచ్చు కదా. మిమ్మల్ని మనం తంతా అనడంటే నేను అడగను నీళ్లు. రైతులు ఏడుస్తుర్రు, రైతులు చాలా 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 మంది రైతులు ఏడుస్తుర్రు. ఇప్పుడు వాళ్ళు నీళ్ళు ఇస్తే వీనికంత బయటపడుతుందని, వీడు నీళ్ళు ఇస్తే వానికంత బయటపడుతుందని, వాడు ఆ పార్టీ వాడు ఆ రేంజ్లో రాజకీయం చేసుకుంటుండు, ఈ పార్టీ వాడు ఈ రేంజ్లో రాజకీయం చేసుకుంటారు. ఇరు పార్టీల మధ్యలో నలిగిపోయేది కేవలం వ్యవసాయదారుడే. ఇప్పుడు ఆ వాని గొప్పతనం, నీళ్ళు ఇస్తే వాని గొప్పతనం బయటపడుతుందని వీడు, నీళ్ళు ఇవ్వకపోతే నీళ్ళు లేవని చెప్పుకోవచ్చు కదా, వీని గొప్పతనాన్ని తగ్గించాలని చెప్పేసి వాడు. ఈ ఇద్దరు రాజకీయాల మధ్య నడుమ ఏడిచేది వ్యవసాయదారుడే. వ్యవసాయము అత్యంత దీనస్థితిలో, సూర్యాపేట జిల్లాలో అత్యంత దీనస్థితిలో వ్యవసాయం, సూర్యాపేట వ్యవసాయం ఉంది. చాలా చెరువులు ఎండిపోయినాయి, చాలా బావిలు ఎండిపోయినాయి, ఆ భూగర్భ జలాలు కూడా ఎండిపోయినాయి. నువ్వు నీళ్లను విడుదల చేస్తే చిట్ట చివరి ఆయకట్టు వరకు నీ వ్యవసాయం, వరి నారు వ్యవసాయం పెరుగుతుంది, నీకు చెరువులలో భూగర్భ జల శాతం పెరుగుతుంటుంది, చెరువులు నింపుకోవచ్చు, బావులు. ఇరిగేషన్ శాఖ అధికారులు ఇప్పటికైనా మీరు రాజకీయ ప్రలోభాలకు తలొగ్గకుండా మీరు వ్యవసాయదారులకు నీళ్ళు ఇవ్వండి, వ్యవసాయాన్ని రక్షించండి, సూర్యాపేట జిల్లాలో వ్యవసాయాన్ని రక్షించండి. లేకపోతే నేను ఒక్కడినైనా వచ్చైనా మీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా చేసే స్థితికి తీసుకురాకండి. ఇమీడియట్లీ SRSP 69, 70, 71 డిస్ట్రిబ్యూటర్ల ద్వారా ఖచ్చితంగా నీళ్లు ఇస్తే ప్రతి ఒక్క రైతు బాగుపడతాడు, అది గుర్తుపెట్టుకోండి. వ్యవసాయం వర్షపాతం చాలా తక్కువగా ఉంది. చెరువులు కుంటలు కూడా నింపుకోవచ్చు. దాన్ని బట్టి భూగర్భ జల శాతం పెరుగుతుంది. కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి రిక్వెస్ట్గా బహుజన ముక్తి పార్టీ తెలియజేస్తుంది. దీన్ని అలసిగా తీసుకొని మీరు రాజకీయ ప్రలోభాలకు తలగ్గకుండా రైతులను కాపాడే బాధ్యత మీపై ఉందని చెప్పేసి అని బహుజన ముక్తి పార్టీ మీకు తెలియజేస్తుంది. జై భీమ్, జై భీమ్.